హాయ్ అందరికీ. నిన్న చేసిన వీడియో కింద ఉంటుంది డిస్క్రిప్షన్లో, మీరు ఆ వీడియో చూసి, మీరు చూసిన తర్వాత కామెంట్ చేయండి ఎట్లుందా అనే వీడియో. ఈరోజు ఏం టాపిక్ అంటారు అంటే, ఒక ఆఫీస్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉండి జాబ్ చేస్తుంటే ఎట్లుంటుంది అనేది, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ దాంట్లో ఎట్లుంటుంది అనేది మీకు చెప్తా టాపిక్. ఆ దాంట్లో పనిచేసే ఆఫీస్లో అనేది ఫ్రెండ్స్ అనేది ఎట్లా ఉంటారు, వాళ్ళిద్దరు ఎట్లా ఉండి ఎట్లా ఇది చేస్తారు అనేది మీకు టాపిక్ చెప్తాను నేను. ఇక వాళ్ళిద్దరు ఒక ఏడా సిటీలోనన్నా ఏడనన్నా ఇద్దరు ఉంటారు ఫ్రెండ్స్. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాడు ఇద్దరు జాయిన్ లేకుంటారు. ఇక వాని మనుషులు ఏముంటుంది అంటే, ఇద్దరు ఫ్రెండ్స్ కదా, అవి సగం ఇవి సగం వేసుకొని పైసలు వేసుకొని పార్టీ చేసుకుని అవి చేసుకుని అనే మూమెంట్లో ఉంటారు అట్లా. దాని గురించి కొంచెం డిస్కషన్ చేసి మీకు చెప్తాను. రియాలిటీగా జరిగింది ఇది. అప్పుడే స్కిప్ చేసి పోకండి, లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, మీకు అర్థమవుతుంది దాంట్లో ఏమైంది అనేది. ఎక్కువ మొత్తం ఎక్కువ లెంత్ ఏం లేకుంటుంది, తక్కువ ఫినిష్ అయిపోతుంది. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ ఒకటే ఆఫీస్లో పనిచేస్తారు. అని మనుషులు ఏముంటుంది అంటే, వాడు ఒకడేమో మంచోడు ఉంటాడు, ఒకడేమో చెడ్డోడు ఉంటాడు. చూడనీకి వాళ్ళిద్దరు బయటికి ఇద్దరు మంచోళ్ళే, కానీ ఒకరి మనసులో ఏముంటుంది అంటే, ఈయన పైసలే ఇప్పుడు ఇది ఇద్దరు ఉన్నారు అనుకో, ఫస్ట్ వన్ సెకండ్ వన్ ఎవరైనా ఒకరు ఇద్దరు ఉండరు. ఈ ఫస్ట్ వన్ ఏమో పైసలు అన్నీ ఖర్చు చేద్దాం అనే మూమెంట్లో ఈయన మనసులు ఉంటుంది. ఈయనకి ఇద్దరు ఒకటే ఆఫీస్, మళ్ళా ఇద్దరు ఒకటే ఆఫీసు, ఇద్దరు ఇక వీడు వీడిని పైసలు చూసి వీని దగ్గర ఎట్లా నటిస్తారంటే అట్లా నటిస్తారు కూడా. నువ్వే నా దోస్తు, నువ్వే నా ప్రపంచం అని అట్లా నటిస్తారు ఆడు. ఇక నటించినప్పుడు ఈడేం చేస్తాడు, ఇప్పుడు లోపల ఆ మనసులో ఏమున్నదో తెలియదు కదా. బయటకు అందరికి ఊకే ఊకే ముఖాలు ఉండి కనబడితే సరిపోదు, లోపల మనసులో ఏం చేస్తున్నది ఏం అనేది తెలియదు. తెలియనప్పుడు ఇద్దరు జాంజిగా ఉంటారు. పెట్టిన ఫ్రెండ్షిప్లో పైసలు ఖర్చు పెట్టడం అనేది కామన్ ఏడనన్నా సరే. కానీ ఫ్రెండ్షిప్ లోపల ఇంకా నమ్మక ద్రోహం ఉండి చేసుడు అనేది అది ఇంకో ద్రోహం. నమ్మించి మోసం చేసుడు అనేది అది వేరేలాగా ఉంటుంది, అది అట్లుంటుంది. అది ఈయన మనసులో ఏముంటుంది అంటే, ఈయన పైసలు చూసి ఈయనకి ఇట్లా ఖర్చు పెడదాం, పైసలు ఖర్చు పెట్టి ఇది చేపిద్దాం అనేది ఈయన మనసులో ఉంటుంది. ఇక ఈయన మనసులో ఉంటాయి, ఈడు ఈ పైసలు ఇచ్చినంత సేపు ఈడు ఈడు మంచోడు అంటని ఈయన ముందర మంచోడు అని చెప్తాడు. ఓ నువ్వు ఇట్లా గ్రేట్, నువ్వు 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 చాలా తోపు, నువ్వు ఏ అందరు ఇంతమంది ఉన్నా కూడా నువ్వు తోపు అంటే నీకు ఈడు ఈయన పొగడడం స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే ఈయన దగ్గర పైసలు ఉన్నాయి కదా, ఇద్దరు ఒకటే ఆఫీసు, వీనికి ఎట్లా వింత ఖర్చు చేపియాలనేది ఇప్పుడు డైరెక్ట్ నువ్వు "డేయ్ నాకు కొన్ని పైసలు ఇయ్యరా" అంటే ఇస్తారేమో ఎవరన్నా? ఎవరైనా సరే పైసలు ఇట్లా ఇయ్యి అంటే ఇయ్యరు. ఎవ్వరు ఇయ్యరు. ఈడేం చేస్తాడు, ఈయనకి ఈయన వెనక పైసలు ఉన్నాయంటని ఇక ఈడు ఎట్లా ఈడు ఎర్రిబాగులోడు ఉన్నాడు. ఎర్రిబాగులోడు ఉన్నాడు. ఇగ ఈయన్ని మనం ఫ్రెండ్‌షిప్ చేసుకున్నాము. ఈయన ఎట్లా అని చెప్పి ఈయనతోనే ఖర్చు పెట్టిపియాలి అనే మూమెంట్‌లో ఉంటారు కొందరు. ఉన్నప్పుడు ఏమైతదంటంటే ఇక అన్నీ మొత్తం ఇగ ఎక్కడికన్నా పోతుంటే కూడా ఈయనతోనే ఇప్పిస్తారు ఇక పైసలన్నీ మొత్తం అంతా. పైసలు ఈయనతోనే ఇప్పిస్తారు. ఇక వాడు లోపట తెగ ఆనందపడుతుంటాడాడు. ఎట్లా అంటారంటే వీని పైసలు మేము ఖర్చు చేసినాము. మన పైసలు మిగిలిపాయే. ఎందుకంటే వానికి వాని పైసలు మిగిలినాయంటే వానికి అదొక సంతోషం. నా ఖర్చులు వెళ్ళిపోయాయి అవతలోళ్ళ పైసలతోనంటే అదే ఒక సంతోషం వానికి. ఈయనకి మోసపోయినానికి ఇంకేం తెలవదు. జస్ట్ ఫ్రెండ్‌షిప్‌లో పెట్టినాం కదా! ఒక రూ. 1000 రూ. 1000 పెట్టినాం కదా! అనే మూమెంట్‌లోనే వీడు వీడు చాలా సంతోషంగా ఉంటాడు. వీడు యదార్థంగా ఉంటాడు మనిషి. ఆ రూ. 1000 పోతేవే చాలా యదార్థంగా ఉంటాడు మనిషి. ఏం మనం ఫ్రెండ్‌షిప్‌లో ఖర్చు పెట్టినాం, ఫ్రెండ్‌షిప్‌తోని బాగా తెలవని మూమెంట్ మనం ఎంజాయ్ చేసినాం. మంచి అక్కడిక్కడ ఏదైనా సరే ఫుడ్ విషయంలో ఉండని, ఈ విషయంలో ఉండని, ఏ విషయంలోనైనా ఉండని, మందు విషయంలో ఉండని, ఇంకా ఇంకా ఏదైనా సినిమా విషయంలో ఉండని, ఏ విషయంలోనైనా ఉండని. ఉన్నప్పుడు ఏమైతదంటారంటే ఆడు రూ. 1000 గురించి ఆలోచించడు. అక్కడ ఏం జరిగిందనేది మంచి సినిమాకొతే సినిమాకు, మంచి నేచర్ తిరగనీకొతే తిరగనీకే, ఇగ ఎక్కడంటే అక్కడ తీసుకొనొచ్చి ఇగ ఇంట్లో ఫుడ్ గాని ఆర్డర్ చేసుకోవడం గాని, తినడం గాని మంచిగా అనిపిస్తది. వాడు వాడు పైసల గురించి ఆలోచించే మనిషి కాదు. నేచర్ రూ. 1000 పోతే అన్నోడు నేచర్‌లో మంచిగా ఉన్నాము, తిన్నాము, మంచిగా మంచిగా ఉన్నాము అంటే వాడు ప్రకృతిని ఆహ్వానించి తింటాడాడు. ఆ రూ. 1000 గురించి ఆలోచించడాడు. ఈడేమంటాడంటే ఆని రూ. 1000 మనం ఖర్చు పెట్టిపిస్తిమి. ఆని రూ. 1000 మనం ఖర్చు పెట్టిపిస్తే మన రూ. 1000 మిగిలిపాయే. ఈ ఖర్చులన్నీ ఎళ్ళిపాయే, మన పైసలు మన దగ్గర మిగిలాయి అనే ఆలోచనలో వాడు లోపట ఆనందపడుతుంటాడు. కానీ బయటికి మళ్ళా నటిస్తా ఉంటాడు. ఈ వాడు వీడయిపోతాడు. వీడయిపోతాడు. ఈ రూ. 1000 చేసినాం, ఫ్రెండ్‌షిప్ చేసినాం, తిన్నాం, అయిపోయింది అని చెప్పి వీడెళ్ళిపోతాడు. వీడు ఇగ మిగిలినోడు ఈడు ఊకుంటాడా ఈడు? ఈడు మళ్ళా ఇంకోడు ఎవరు దొరుకుతాడా? ఎవడు దొరుకుతాడా అని చూస్తుంటాడు. కానీ ఇగ మళ్ళా అక్కడిక్కడ అంత కాలం ఒక వారం, 2 వారాలు, 3 వారాలు అయిపోయినాక దొరికినోడు ఎవరైనా ఒకడు బకరా దొరికిండనుకో సేమ్ ఇట్లనే ఇగ. చిన్నగా మాటలు పెట్టుడు, ఈ చిన్నగా అట్లా మాటలు పెట్టి పైసలు ఫ్రెండ్‌షిప్ అనే దాంతోని చేసే పైసలు ఖర్చు పెట్టిపిచ్చుడు. ఇగ నువ్వు తోపు, నువ్వు తురుము, ఇగ అక్కడ ఒక్కొక్క మనిషి గురించి ఒక్కొక్క లాంగ్వేజ్ ఒక వేరే ఉంటది. ఇప్పుడు నేను చెప్పే మాటలనేది లాంగ్వేజ్ వేరే ఉంటది. అక్కడ వాడు పొగిడే లాంగ్వేజ్ అనేది మీ సిట్యుయేషన్ దాన్ని బట్టి మీ ఫ్రెండ్స్‌లల్ల మీరు తెలుసుకోవాలి అది.
ఇప్పుడు అందరూ లాంగ్వేజ్ స్లాంగ్ అన్నది ఒకటేలాగా ఉండదు. స్లాంగ్ అనేది చేంజ్ అవుతుంటది. అక్కడ ఉన్న దాన్ని బట్టి మీరు హుషారు ఉండాలి. మీరు అబ్జర్వేషన్‌లో ఉండాలి. మీరు అబ్జర్వేషన్‌లో లేకుండా, మీరు హుషారు లేకుండా మీరు ఇది చేసినారనుకో, మీరు మిమ్మల్ని ఫ్రెండ్‌షిప్‌తోని అనే మాటతోని మొత్తం పైసలన్నీ లాస్ అయిపోతారు మీరు. ఈ లాస్ పని మీరు చేసుకోకండి, బాధపడకండి. మీరు ఎంత తిన్నా మీరు సోలోగా సింగిల్‌గా పోండి, తినుండి, రండి. తినొచ్చి మీరు మంచిగా మీ పని ఏంది మీరు చూసుకోండి అంతే. ఇగ అట్లా ఉంటేనే మీరు సేవ్ అయితారు. మీ పక్కలోళ్ళు ఉండోళ్ళు కూడా సేవ్ అయితారు. అట్లా అయితారు. లేకపోతే అంటే మీరు పైసలు లాస్ అయితారు. ఉట్టిగా పైసలు లాస్ అయితారు. ఇక వాడేం చేస్తాడు, ఇక వేరోడు ఎవరు దొరుకుతాడు. ఇప్పుడు ఈడు బక్రా అయిపోయిండు. ఈ బక్రా అయిపోయినాక ఇంకో బక్రా ఎవరు దొరుకుతారు అంటే వాళ్ళు ఆలోచిస్తుంటాడు. వానిది ఏందంటే వాడి దినచర్యలా ఈడు రూ. 1000 మోసం పోయినోడు దాంట్లో వానికి ఎట్లోడు మనసు ఉంటదంటే, అరే మనం ఎట్లా చేద్దాం, మనం చేస్తే మనం న్యాయంగా కష్టపడి మనం ఎట్లా డీకోడ్ చేసి మనం సొసైటీలో మనం కూడా ఒక పేరు సంపాదించుకోం అనే మూమెంట్‌లో ఈడు రూ. 1000 ఖర్చు పెట్టినోడు ఉంటాడు. అది వాడు అందుకే వాడు అంత యథార్థంగా రూ. 1000 ఖర్చు పెట్టింటాడు. ఇప్పుడు ఆడు రూ. 1000 అంత యథార్థంగా ఖర్చు పెట్టాడంటే వానికి అంత మంచి మనసు ఉన్నది కాబట్టి వాడు ఆ రూ. 1000 ఖర్చు పెడతాడు వాడు. ఈడు ఈయనకేం చేస్తాడు, ఇక ఈయన పని ఎంత ఇక ఈడు అయిపోయినాడు, ఓడు అయిపోయినాడు, ఈడు చిటికి మట్టికి చిటికెలేసి తినేటోడు ఇక. అంటే అట్లా ఈ వేరోళ్ళు ఇగ ఇట్లే ఇట్లా చేసుకుంటానే ఉంటేనే ఇక దొరుకుతారు, ఎవరు దొరుకుతారు ఇక ఇట్లనే షాడీలు చెప్పి బతుకుడు, షాడీలు చెప్తానే ఉంటారు. ఓడు ఇక షాడీలు చెప్పుకుంటానే బతకాలి ఇక. ఓనికి బతుకు మీద అనేది ఇంకా వేరే ఇంట్రెస్ట్ ఏం రాదు ఇక. వేరే ఇంట్రెస్ట్ అనేది ఏం రాదు. ఒక అరే మనం మన దగ్గర ఏం టాలెంట్ ఉన్నది, మనం ఏం టాలెంట్ పెట్టి మనము సొసైటీలో మనం డీకోడ్ చేసి మనం బతకగలుగుతాం అనే మూమెంట్ అనేది ధమాక్లో ఉంచుకోడాడు. ఆ ధమాక్ అంతా ఏముంటది, మోకాళ్ళలో ఉంటది. ధమాక్ మొత్తం మోకాళ్ళలో ఉంటది. ఆడికి మోకాళ్ళలో ఉన్న ధమాకోడు ఏం చేస్తాడు, ఇక షాడీలు చెప్పుకుంటేనే వాడు పెద్దగా అవుతాడు. అది లక్ ఉంటే పెద్దగా అవుతాడు, లక్ లేకపోతే పూర కిందికి మునిగిపోతాడు. అది అది అందరికి అచ్చరాదు, అది కొందరికి వచ్చి వస్తుంది. అట్లా ఓ ఈ షాడీలు చెప్పి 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 ఓడు ఇక కొంచెం ఏదన్నా ఒకటి కొంచెం ధనం వచ్చేటాళ్ళకు, ఏమన్నా పైసలు గిడ ఏమన్నా వచ్చేటాళ్ళకు ఏమన్నా వాడు అనుకుంటే వాడు లోపల తెగ సంతోషపడుతుంటాడు. వీళ్ళంతా మొత్తం ఎర్రళ్ళు, తెలివి లేనోళ్ళు, ఉత్తిగా ఎర్రిబాగులోళ్ళు అంటే వాడు అనుకుంటుంటాడు. కానీ వానికి వచ్చిన ధనం కన్నా వానికన్నా ఎక్కువ మూలం అనేది అది ఏదో విధంగా నీ రూపం నీ చేతుల ద్వారానే పోతుంది అంటే వానికి తెలియదు ఆ విషయం. అది వానికి అంత తట్టు తాకినంత సేపు తెలియదు. అది తట్టు తాకనంత వరకు, దెబ్బ తాకనంత వరకు, బాధ రానంత వరకు మంచిగానే ఉంటాడు మనిషి. తాకింది అనుకో అప్పుడు అది ఏదో రూపంలో వస్తుంది. పరాయి సొమ్ము పాములాంటిది, తినరాదు, తినరాదు, మోసం చేయరాదు. అది ఏదో విధంగా వస్తుంది, ఏదో విధంగా అనుభవించాల్సి వస్తుంది. కర్మ అనేది వెనకెనకనే ఉంటుంది. ఈ రోజుల్లో ఏం వెనక లేకుండా చూసినాంలే చేసినాంలే అంటారంటే అది ఏదో విధంగా అవుతుంది. అది నీవు తిన్నా ఏమన్నా సరే, కొంచెం నీ కష్టపడిన భూమన్నా సరే, నువ్వు పొద్దు నుంచి సాయంత్రం వరకు చేసిన పనిలోనైనా సరే, ఏడన్నా సరే సంతోషంగా నువ్వు ఉన్నావు అంటారంటే అది నీ కష్టమే.
నువ్వు ఏదన్నా సరే పొద్దు నుంచి సాయంత్రం వరకు నువ్వు సంతోషంగా లేకుండా ఏదన్నా బాధపడి నువ్వు తింటున్నావంటే అది నీ సొమ్ము కాదు అది. అట్లుంటది. కొన్ని విషయాలు, అన్ని విషయంలో అట్లా లేకుంటది. కొన్ని విషయాల్లో అట్లుంటది అట్లా. తిన్నది ఏదైనా సరే ప్రశాంతంగా తినాలి. న్యాయంగా ఉండాలి మనసు. న్యాయంగా లేకపోతే ఈ రోజుల్లో కాలము, వాన, ఎండ అని ఇవి ఇవి ఎంత నేచురల్‌గా ఉంటాయో మనుషులు కూడా అట్లా ఉంటేనే ఆ మనిషికి ఉంటది. గెలవకపోవచ్చు. సొసైటీలో 10 ముందు గెలవకపోవచ్చు. పైసల ముందు మనిషి గెలవకపోవచ్చు. కానీ ఆ మనిషికి దేవుని దగ్గర ఉండే వాల్యూ అనేది ఆ వాల్యూ ఎప్పుడు పోదు. దేవుని దగ్గర ఉండే వాల్యూ మనిషికి అట్లే ఉంటదది. తప్పులు చేపించొచ్చు, తప్పులు దాన్ని ఇది చేపియొచ్చు, మీద దొబ్బొచ్చు, దొబ్బిచ్చి వేరే విధంగా మాట్లాడొచ్చు, ఎర్రి బాగోలు చేయొచ్చు, ఎంగళ పని చేయొచ్చు. కానీ దేవుడి దగ్గర ఉన్న రెస్పెక్ట్ మాత్రం పోదు. అట్లాంటి మనుషులకు ఎప్పటికీ పోదు. అట్లుంటది. ఇక ఇట్లాంటి వాళ్ళని మీరు నమ్మి మీరు ఊకే మోసపోకుండా మీరు ఉండాలంటారంటే ఇట్లా నమ్మరాదు, దూరం పెట్టాలి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. నీది నువ్వే చూసుకో, మాది మాదే చూసుకునేటట్లు ఉండాలి. ఏమో తిన్నావా ఫ్రెండ్షిప్లో ఏమన్నా ఇది చేసినా అది చేసినా ఇక్కడ బయటికి పోయినాం ఏదైనా అంటే సంథింగ్ అంటే ఓకే. కానీ ఇప్పుడు ఎక్కువ మొత్తం ఫ్రెండ్షిప్లో అట్లే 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 కంటిన్యూ మాత్రం చేయకండి. కంటిన్యూ చేసిండ్రనుకో ఏమైతుందంటే మీరు చేసిన స్నేహంతోని ఆ స్నేహం అటువంటి కొన్ని స్నేహాలు ఇప్పుడు ఇద్దరు మంచిగుంటే ఓకే. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. ఉన్నోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఏం ఆశించకుండా, ఏం ఇది చేయకుండా మంచి బెస్ట్ ఇట్లా మనుషుల మధ్యలో ఏమైతదంటే, అరే నువ్వు ఫ్రెండ్షిప్ గురించి ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కదా, నీ ఫ్రెండ్షిప్ గురించి తెలియదు అనే కాడికి వస్తది. ఇట్లోడు చెడ్డ వాళ్ళ వల్ల ఇట్లా వస్తుంది. కానీ బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రం చాలా మంచిగా ఉంటారు. ఏం ఇవన్నీ డీ కోడ్లు గీ కోడ్లు ఏం లేకుంటాయి. అరే పోరా పో అంటే రా రా అంటే ఓరా అంటే అట్లా అట్లా ఉంటది. పైసల దాంట్లోనైనా ఏదైనా సరే ఉండాలి. అట్లోడు ఫ్రెండ్స్ మాత్రం ఉంటారు కొంతమంది. ఇట్లోడు ఫ్రెండ్స్ ఉన్నంత వరకు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటేనే మీరు మనీ అనేది సేవ్ చేసుకోవడం అవుతుంది. ఇక లేదు ఇక మీ ఇక ఏది గింతే ఇక అదంతే. ఒక్క విషయం ఏందంటారంటే, మీరు ఒక్క వైపు నుంచి మీకు ఏదన్నా తిట్లు గిట్లు వచ్చి అంటారంటే మీరు ఎమోషనల్గా ఫీల్ అయిపోయి మీరు ఓనికి పోయి చెప్పిందనుకో, ఇక మీ సంసారం మొత్తం కొల్లేరు అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పిన మాటలు ఓనికి అనవసరం. నీ బాధ లేదో నువ్వు వాడు, అది నీతోనే పోతుంది. నీవు పోయి వేలోనికి చెప్పినావు అనుకో, నీ ఇదనేది లూజ్గా అనేది వానికి ఇదైపోతుంది వానికి. అంటే ఇట్లా అడ్వాంటేజ్ నువ్వే ఇచ్చినోడవు అవుతావు. అట్లా అట్లా ఎప్పుడు చెప్పరాదు. ఇట్లాంటి వాళ్ళని దూరం పెట్టుండి, దూరం పెట్టి నీ బతికేదో నువ్వు బతుకురా భయ్, మా బతికేదో మేము బతుకుతాం, మా శుద్ధికి నువ్వు రాకు, నీ శుద్ధికి మేము రాము అనే మూమెంట్లోనే మీరు ఉండాలి. ఇట్లా కూడా చెప్తే కూడా ఈ రోజుల్లో కాలం కొందరు పగబట్టేటోళ్ళు కూడా ఉంటారు. ఓ ఇట్లా చెప్తే వానికి అంతగానం బాగా బలుపు బాగా ఎక్కువ ఉన్నది, ఇది ఎక్కువ ఉన్నది అంటారు. ఏం లేదు, పొలైట్గా చెప్పండి. ఏం ఎక్కువ ఏం లేదు, మీ పని నువ్వు చూసుకోపా, మా పని మేము చూసుకుంటాం అంతే, మా శుద్ధికి వచ్చేది ఏం లేదు చెప్పి మీరు పొలైట్గా చెప్పండి. మీకు అక్కడ వాడు జరిగే సంభాషణ బట్టి మీరు చెప్పండి అంతే. మళ్ళీ నువ్వు కోపంగా అవి ఇవి చెప్తే ఎందుకు గాలి కొయ్యే తీసుకొచ్చి మీ నెత్తికి తగలబెట్టుకోండి అంటే ఇక కోపంగా మాట్లాడితే అట్లా రోజులు ఇవి. మీరు పొలైట్గా చెప్పండి, మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. అంటే నా చిన్నగా పొలైట్గా చెప్తే వాని పని వాడిని ఇట్లాంటి వాళ్ళని ఎట్లా అంటే చాలా స్మూత్గా హ్యాండిల్గా పక్కకు తప్పించాలి అంతే. దీనికి వేరే మార్గం అనేది ఏం లేదు. వానితో మనం బయసు పెట్టుకున్నాం అనుకో, ఆడ మన టైం వేస్ట్ అయిపోతుంది, ఉట్టిగా మన ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది. అది మీ ఎనర్జీ మీకు వేస్ట్ కాకుండా ఉండాలంటే ఏం లేవు, వాడిని స్మార్ట్గా జరపాలి, పక్క జరపాలి అంతే. మీ పని మీరు చూసుకో, ఎవరైతే ఉండనో మా పని మేము చేసుకుంటాం అనే మూమెంట్లోనే ఉండాలి. ఇక్కడ ఫ్రెండ్స్కు మీరు చాలా దూరంగా ఉంటేనే మీరు మంచిగా ఉంటారు చూడండి. మీకు చెప్పేదైతే ఇది, ఇక్కడ ఫ్రెండ్స్కు మీరు చాలా దూరంగా ఉండండి, దూరం ఉండి మంచిగా చేసుకోండి అయిపోయి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఇట్లా కొడితే గంట కొడితే సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఇక వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, ఒక లైక్ కొడితే జర్ర ముందరకు పోతుంది. మళ్ళీ మీరు చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి ఇడిచిపెట్టండి, ఈ వీడియో పోతుంది. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియో వేరే టాపిక్ గురించి నేను తీసుకొని వచ్చి మీ దగ్గర నేను మాట్లాడతా. వేరే మంచి మంచి కంటెంట్ ఉన్నది, నేను ఏడ ఉండని మీ కంటెంట్ మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. చాలా ఉన్నాయి, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. మీకోసమే అవన్నీ, మాకు వచ్చేది ఒరిగేది ఏం లేదు, మీకోసమే, మీరు హుషారు కానికనే చేస్తాము. చేసి మీకు మీలాంటి వాళ్ళకు అందిస్తాం మేము. అందరికీ ఉంటాం, బాయ్.
Audio Jungle.